అన్న, మరి నేడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈరోజు నేను అభిమన్యుల్లా కాదు అర్జున్లా ఉన్నాను, ఒక కురుక్షేత్ర యుద్ధంలో ప్రజలందరూ కృష్ణుల్లా నాకు తోడుగా ఉన్నారు అని చెప్పి అంటున్నారు. ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశాడు, చెడు చేశాడు, ఆయన మనసాక్షి తెలుసు. ఇటీవల మనం చూస్తూ ఉన్నాం, సిద్ధం అని చెప్పి మన విజయనగరంలో శంఖారావం పూరించాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నా, దేనికి సిద్ధం నువ్వు? ఇసుక దోసుకోవడానికి సిద్ధం, మద్యం పైన అవినీతి చేయడానికి సిద్ధం, మైనింగ్ పైన అవినీతి చేయడానికి సిద్ధం, ప్రజా ధనాన్ని దోచుకోవడంలో సిద్ధం, అలాగే ప్రభుత్వ వ్యవస్థలో ఏదైతే ఉన్నాయో అన్నీ దోచుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నానని చెప్పి ప్రజలకు చెప్పావు. ఇప్పుడు వరకు నువ్వు సిద్ధంగా ఉండి పీకిందేం లేదు. ఈ ఆంధ్ర రాష్ట్రం నువ్వు ఎక్కిన తర్వాత ఒక్క ఛాన్స్ అని ఇచ్చినందుకు ఇంకొకసారి ఛాన్స్ ఇస్తే ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరికి కూడా బతకడానికి ఛాన్స్ ఉండదని చెప్పేసి ఇప్పటికే అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధంగా. ప్రజలు ఎన్నికల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే భారతదేశ చరిత్రలో ప్రజలు ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారంటే కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాత్రమే. ఎందుకంటే రాజు మంచివాడైతే మరి ప్రజలు సుభిక్షంగా ఉంటారు. మరి రాజు దుర్మార్గుడైనప్పుడు మహమ్మద్ బిన్ తుగ్లక్ ఎలాగా పరిపాలన చేశాడో అంతకంట నీచాతి నీచంగా పరిపాలన చేస్తూ మళ్ళీ నేను సిగ్గు ఎగ్గు లేకుండా సిద్ధం అంటా ఉన్నాడు. సొంత ఇంట్లో నువ్వు సమాధానం చెప్పుకోలేనివాడివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు 5 కోట్ల మందికి నువ్వు సమాధానం చెప్పగలుగుతావని చెప్పేసి ఒక సామాన్యుడిగా నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాకుండా నువ్వు సొంత చెల్లి ఆస్తులను కూడా అడ్డం పెట్టుకొని దోచుకుంటూ ఇవాళ చెల్లిని కూడా సమాధానం చెప్పుకోలేక బాబాయ్ హత్య కేసులో నిందలు మోస్తూ నువ్వు పరాయి వాళ్ళపైన నువ్వు నిందలు వేస్తూ ఇవాళ నీ అధికార దాహం కోసం, ధనాపేక్ష కోసం నువ్వు చేస్తున్న పనులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నిజంగా నువ్వు కాదు సిద్ధంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని నిందించేయడానికి తెలియజేస్తున్నా.
అంటే ఈరోజు నా కుటుంబాన్ని విడగొట్టి రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. షర్మిల గారిని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చేశారు, ఏకంగా నా మీదకు తీసుకొస్తున్నారు అని చెప్పి ఏమంటారు అసలు?
షర్మిల గారు సిగ్గుంటే ఈ జగన్మోహన్ రెడ్డికి చెల్లని చెప్పుకోవడానికి కూడా ఆమె సిగ్గుపడతా ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఒక కుటుంబానికి ఒక పెద్ద కొడుకు ఎలా అయితే బాధ్యత మోస్తాడో, అన్న జైల్లో ఉన్నప్పుడు మరి అటు వదినకి ఇటు కుటుంబానికి, వాళ్ళ కుటుంబాన్ని నమ్ముకున్న రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని నమ్ముకున్న రాజకీయ నాయకులందరూ కూడా భరోసా ఇస్తూ ఆమె సొంత స్వలాభం కోసం కాకుండా మరి కుటుంబం కోసం, కేవలం అన్నయ్య కోసం మరి గత 2014 నుంచి 19లో ఎన్నికలు జరిగినాయి, అప్పుడు అండగా ఉంది. 2019 నుంచి ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో గత్యంతరం లేక పక్కకెళ్ళింది. దానికి కారణం ఎవరు? ప్రతిపక్ష పార్టీలా? చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా? 2014 నుంచి మరి 2019 వరకు జరిగిన ఎన్నికల్లో నిజంగా నీకోసం ఆమె నడి రోడ్డు పైకి వచ్చి తిరిగి పాదయాత్ర చేసి మరి నీ కుటుంబానికి అండగా ఉంటూ మరి పార్టీని చీలికలు తీసుకురాకుండా నాకంటూ ఒక ఎమ్మెల్యే కావాలి, ఒక ఎంపీ కావాలి, నాకు కొంత ప్రయారిటీ కావాలని కూడా కనీసం ఆమె కోరుకోలే. నువ్వు సొంత చెల్లెలను పట్టించుకోకుండా, సొంత బాబాయిని హత్య చేయించింది ఎవరు నిగ్గు తేల్చకుండా నువ్వు చీకటి కోణంలో రాజకీయాలు చేసి వాళ్ళ చెల్లెలి ఆస్తుల్ని ఇవ్వకుండా మరి నువ్వు పక్కదోవన పెట్టి ఆమె ఎదుగుదలను కూడా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు అంటే తెలంగాణలో పోయి పార్టీ పెట్టుకుంటే నీ ఫ్రెండ్ అయిన కేసీఆర్తో చెప్పించి మరి ఆమెను అక్కడ కూడా ఎన్నో రకాల ఇబ్బందులు గురి చేసి పోలీస్ స్టేషన్కి కేసులు పెట్టించి ఛార్జ్షీట్లు వేయించి ఇబ్బంది పెట్టావు. ఇక వేరే గత్యంతరం లేక మరి అన్న వదిలిన బాణాన్ని అంటున్నా ఇప్పుడు ఆమె మరి ఆమె బాబాయ్ కూతురైనటువంటి సునీత వీళ్ళిద్దరికి జతకట్టి మరి అన్నయ్య పైన తిరుగుబాటు చేసే ప్రక్రియ అంతరం చూస్తూ ఉన్నాం. ఆయన ఏదో చెప్తే నమ్మే పరిస్థితిలో ప్రజలెవరు లేరు.
అంటే ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు సభలకి ఎవరు జనం ఎవరు రావట్లేదు, అందుకే నోరు అదుపులో పెట్టుకోకుండా పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు సభలో జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా రమ్మని చెప్పండి, లేకపోతే ఆయన పెద్దపాలేరు సజ్జల రామకృష్ణారెడ్డిని రమ్మని చెప్పండి. తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా దగ్గరుండి తీసుకెళ్తాం, జనం ఉన్నారా లేదా అని. మీకులాగా సభ స్టార్ట్ అయ్యే ముందే జనం పారిపోట్ల గేట్లు దూకి, అది తెలుసుకోవాలా. 2014లో నువ్వు ఏ రకమైన నెగిటివ్ పబ్లిసిటీ చేసావో, పీకే టీంని ఐప్యాక్ టీంలని పెట్టి డబ్బులు ఇచ్చి చేసుకున్నావో, సభలు అయిపోయిన తర్వాత ఖాళీ కుర్చీలు ఫోటోలు తీపిచ్చావు, నువ్వు పాదయాత్రలో ఉన్నాక డబల్ మార్ఫింగ్ ఫోటోలు పెట్టి వేలాదిగా తండోపతండాలుగా జనం వచ్చారని చెప్పి నీ మానస పుత్రిక అయిన సాక్షి దినపత్రికలో నువ్వు సొంతంగా ప్రచురణ చేసుకుంటా ఉన్నావు. సొంతంగా ప్రచురణ చేయాల్సిన అవసరం లేదు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి లేదు. రూపాయి ఖర్చు లేకుండా మరి పవన్ కళ్యాణ్ గారు ఒక రోడ్డు పైకి వస్తున్నారంటే ట్రాఫిక్ కానీ అంతరాయంగా ఏ విధంగా కలుగుతుందో మీరు అందరూ తెలుసుకోవాలా. నువ్వు బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి, క్వార్టర్ మందు సీసాలు ఇచ్చి మనిషికి 500 రూపాయలు ఇచ్చినా కూడా జనం రాని పరిస్థితి. ఇటీవల కాలంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ విజయవాడలో మీటింగ్ పెట్టినా కూడా మరి ఎవరు కూడా బస్సుకు 50 సీట్లుంటే కనీసం 10-15 మంది కూడా ఆ బస్సులో లేని పరిస్థితి. ఇక్కడ జనం ఎవరి వైపు ఉన్నారు ఎవరి వైపు లేదనేది ప్రత్యక్షంగా చూస్తే అర్థమవుతూ ఉంది. నీకు జనం రావట్లేదని తెలిసే నీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, వాలంటీర్లు కావచ్చు, సచివాలయ ఉద్యోగస్తులు కావచ్చు, ఏ మీటింగ్లో ఉన్నా డ్వాక్రాలను బెదిరించి, వాళ్ళని బెదిరించి, వీళ్ళని బెదిరించి జనాన్ని చూయించుకోవడమే తప్ప నీ కోసం జగన్మోహన్ రెడ్డి మాకున్నాడనే ఒక అండ కోసం ఎవరైతే రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి నీ సీన్ అయిపోయింది, నీ పని అయిపోయింది, నువ్వు సిద్ధంగా ఉండి దిగిపోవడానికి. ఆల్రెడీ నువ్వు చెప్పావు 2021లో నన్ను ఎవరేం పీకలేరు అన్నావు, 2020లో ప్రజలే నాకు తోడు అని చెప్పావు, 2023లో దేవుడు ఉన్నాడు నాకు అన్నావు, 24లో నేను దిగిపోతా స్వచ్ఛందంగా అంటున్నావు. ఈ 4 సంవత్సరాల్లో నువ్వు 4 రకాలుగా మాట్లాడావు. ఏ దారి లేని ఒక వ్యక్తిగా నువ్వు చరిత్రలో నిలబడిపోతావు. నువ్వు ఇక నీకు రాజకీయ భవిష్యత్తు అనేది ఉండదు. షర్మిల గారు తిరుగుబాటు కేవలం నీపైనే, ప్రతిపక్ష పార్టీలపైన కాదు. నీ యొక్క అవినీతిని, ఆరోపణల్ని షర్మిల నీ సొంత సోదరి మాత్రమే ఎండగట్టుద్ది, నీకేమి ఇదేం కాదు. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి 2 నెలలు అయితే దిగిపోతాడు. చక్కగా వెళ్ళి జైల్లో కూర్చోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.